Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నాసిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సు అలాగే ఈరోజు ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాసిక్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ నాసిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు ఫ్రెండ్స్, ధరలు అయితే కనుక బాగానే పోతున్నాయి. నాసిక్ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ఆరు వందల యాభై వరకు అయితే వెళ్తున్నాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు నాసిక్ మార్కెట్ ఎనిమిది వందల యాభై టాప్ ధర. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. లాస్ట్ ఎండింగ్ వచ్చే గుందికి, మార్కెట్ అంతా అయ్యే గుందికి ధరలు పెరగచ్చు, లేదా తగ్గ డౌన్ కూడా అవ్వచ్చు, లేదా ఇదే రేట్లు కూడా ఉండొచ్చు. మీరు గమనించాల్సిన విషయం ఇది. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఏడు వందల యాభై రూపాయలు టాప్ ధర నాసిక్ మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమాటా ధరలు నాసిక్ మార్కెట్లో. నాసిక్ మార్కెట్ మూడు రోజులుగా నాలుగు రోజులుగా చూసుకుంటే ఫాస్ట్గానే జరుగుతుంది ఫ్రెండ్స్, ఏం స్లో ఏం లేదు. మన వీడియో నచ్చితే లైక్.